మా చెట్టుకు
గట్టిగా.
మా చెట్టుకు జామకాయలు జామకాయలు చింత చెట్టుకు చింతకాయలు చింతకాయలు.
మామిడి చెట్టుకు జామకాయలు కాస్తాయట, చింత చెట్టుకు అయితే చింతకాయలు కరెక్టే కాస్తాయి. తిను నిమ్మి, తింటలేవు మరి. నేను తినన్నా. చట్నీ పెట్టుకొని నువ్వు తిను. స్టార్ట్.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఇడ్లీ తెచ్చుకున్నాం.
మంచిగా చెప్పుర్రి మమ్మీ.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఇడ్లీ తెచ్చుకున్నాం. హాయ్ ఫ్రెండ్స్, మేము ఇడ్లీ తెచ్చుకొని మేము ఇడ్లీ, నేను దోశ, నేను చట్నీ, నిమ్మి చట్నీ. మీరు ఎప్పుడన్నా తినబుద్ధి అయితే తెచ్చుకోండి ఫ్రెండ్స్.
వాళ్ళు తెచ్చుకొని తింటారు కానీ ఇప్పుడు నువ్వు దోశ తింటాను, నిమ్మి ఇడ్లీ తింటుందా? నిమ్మి వడ కూడా తింటుందా? ఒక చేతిలో వడ కూడా ఉన్నది నిమ్మి. చూపి నిమ్మి. Very good. తినుర్రి. ఇంకా చెప్పు.
జామ చెట్టు కాస్తే జామకాయలు జామకాయలు, చింత చెట్టు కాస్తే చింతకాయలు చింతకాయలు, మామిడి చెట్టు కాస్తే మామిడికాయలు మామిడికాయలు.
తిను, తినుకుంటే వాడచ్చు. నిమ్మి నువ్వు పాడరా ఇదే పాట, నీకు పాట వస్తుందా?
మా చెట్టు జామకాయలు
గట్టిగా.
మా చెట్టు కాస్తే జామకాయలు జామకాయలు, చింత చెట్టు కాస్తే చింతకాయలు చింతకాయలు.
మామిడి చెట్టుకు జామకాయలు కాస్తాయట, చింత చెట్టుకు అయితే చింతకాయలు కరెక్టే కాస్తాయి. తిను నిమ్మి, తింటలేవు మరి. నేను తినన్నా. చట్నీ పెట్టుకొని నువ్వు తిను. నువ్వు చట్నీ పెట్టుకుంటలేవు నిమ్మి. నేను పెట్టుకోనా మరి నీ చట్నీ?
ఇది
నువ్వు పెట్టుకుంటున్నావురా, నిమ్మే పెట్టుకుంటలేదు. ఏమైంది నిమ్మి, చట్నీ పెట్టుకోవా నువ్వు?
ఇది తిన్నాక పెట్టుకుంటా.
నీ అది తిన్నాక పెట్టుకుంటావా? ఒకసారి పెట్టుకో చూస్తా, నువ్వు చట్నీ పెట్టుకుంటావా లేదా. మీ ఫ్రెండ్స్ చూస్తారట.
ఇది తిన్నాక తింటా.
సరే అయితే నీ ఇష్టం ఇక. మమ్మీ నువ్వు తింటానవా? Very good. నీకు దోశ ఎవరు తెచ్చారా మరి?
నువ్వే నువ్వే
నేను ఎవరు?
నాన్న.
నాన్నది
నాన్న ఎక్కడికి పోయి తెచ్చుకున్నాం మనం? మీరు వచ్చిర్రా నాతోటి?
అసలు
అమ్మో, ఎట్లా పోయినాం మనం?
బండి మీద.
బండి మీద పోయి తెచ్చుకున్నామా? ఎవరు కావాలని అడిగారు మరి ఇవి?
నాకు
ఎన్నడు అడిగినవురా
ఇయ్యాలని.
నువ్వు నన్ను దోశ కావాలని? ఎన్నడు అడిగినావు? మొన్న దోశ కావాలని అడిగినావు కాబట్టి ఇలా తీసుకొచ్చినావు. ఓకేనా? మంచిగా తినాలి, మొత్తం తినాలి. మొత్తం తింటే మళ్ళీ అడిగితే తీసుకొస్తా. ఎవరైతే ఇచ్చి పెడతారో వాళ్ళకు తీసుకురాను. ఓకేనా? నిమ్మి కూడా మొత్తం తింటుంది, నువ్వు కూడా మొత్తం తినాలి. ఓకేనా? మళ్ళీ తిన్నాక రెడీ అయ్యేటప్పుడు వీడియో చూద్దాం. ఓకేనా? తిన్నరిగా చెప్పుర్రి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మంచిగా మా వీడియో ఊరు మేము ఊరికి వెళ్తున్నాం. మరి సాయంత్రం వస్తా. మీరు కూడా తయారయ్యి మీరు కూడా పోలి, మీరు కూడా సాయంత్రం అయినాక రాలి.
నీకు మాట అత్తలేదు మమ్మీ, మరి గట్టిగా చెప్పత్తలేదా? స్టార్ట్.
అందరూ మంచిగా ఉన్నారా?
అందరూ మంచిగా ఉన్నారా? సరే అను.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మంచిగా ఉన్నారా? మా వీడియో ఊళ్ళో.
ఇప్పుడు నువ్వు వాడు చెప్పు ఇక. గట్టిగా చెప్పు.
కొత్త
చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో చూడండి.
మమ్మీ, ఓ నిమ్మి, కొత్త డ్రెస్ వేసుకున్నారు ఎందుకు?
నేను ఊరికొస్తాను కదా.
ఊరికి పోతారా? ఏ ఊరికి పోతారు?
తాతమ్మ ఇంటికి.
ఆహా, ఎవరు తీసుకుపోతారు మిమ్మల్ని?
మా అమ్మమ్మ.
అమ్మమ్మతో పోతున్నావా? ఓ, అందుకనే కొత్త డ్రెస్ వేసుకున్నావా?
ఏది?
నువ్వు ముంగడికి రా మరి పచ్చు.
అమ్మమ్మ ఇంటికి.
నువ్వు జాక్కుంటాను, ముంగడికి రా. పో, వీడియోలోకి రావా నువ్వు? మీ ఫ్రెండ్స్కి చెప్పావా? దా, నువ్వు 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 కొత్త డ్రెస్ ఎందుకు వేసుకున్నావు చెప్పావా?
మా బావి
కూర్చో కూర్చో.
మరి
కొత్త డ్రెస్ ఎందుకు వేసుకున్నావు నీ నువ్వు?
ఎందుక ఊరికి పోతాను.
ఊరికి పోతున్నావా? ఆహా, ఉత్తుత్తు ఊరికి పోతున్నావా నువ్వు? Okay, very good. అక్క ఊరికి పోవడానికి చెల్లెని కూడా రెడీ చేసి అక్కను ఊరికి పంపించి చెల్లెని ఏడిపియాలి అలా, అదే ప్లాను
అక్క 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 పోవాలి ఇంటికి పోతుంది.
కదారా మమ్మీ? అవును కదా, మెల్లగా ప్లాన్ వేసుకున్నారు మీరు పొద్దుగాల. నువ్వు తప్పించుకొని ఊరికి పోతావు, చెల్లి ఇంట్లో ఏడ్చుకుంటుంటుంది. అదే కదా ప్లాను కదారా నిమ్మి?
కాదు.
చిన్నప్పుడు పోవాలి ఇంటికి నిన్ను ఇక్కడ మెల్లగా తట్టుకెళ్ళి పోలేదా?
పేరు కరెక్ట్.
ఇవాళ కూడా అట్లనే ఉంది.
చూడు ఎటు పోతా ఆ?
లేదు ఇవాళ తాను తాను సాయంత్రం.
లేదా ఫోటో తీస్తుందట.
ఉమ్.
ఎందుకు ఏం చేస్తాను నిమ్మి?
అవును.
గదెందుకు ఎక్కినావు మళ్ళా?
ఈమె ఊరికి పోతుంది అమ్మమ్మ
స్కూల్కో నువ్వు స్కూల్కో పోయాలా?
ఏ ఏ ఊరికి?
ఎందుకా?
తాత పోతారు.
అమ్మ పోతుందా?
అత్తేనా?
స్కూల్కోవా నువ్వు?
ఆమె పోతుందట, ఆమె
పోతా.
మరిదా బ్యాగ్ తీసుకో
ఎందుకు అట్టిగానే కదా.
గాజులు పెట్టేస్తారట సరస్వతమ్మకి,
పోదాంపా.
పట్టుకో పట్టుకో.
పెద్దమ్మాయిలు అందరు పోతారట.
పట్టుకొని నేను దా పోదాం.
ఇక రెండు రోజులే కదా.
మా మమ్మీ వచ్చింది.
దాంట్లో
మమ్మీ మమ్మీ మందారమ్మ మందారు మందారమ్మ మందారు మమ్మీ తాతయ్య తాతయ్య మందారమ్మ మందారమ్మ
ఏం చేస్తాను నువ్వు?
ఇరవై నాలుగు సాయంత్రం
ఏం చేస్తాను మమ్మీ?
చేస్తా.
ఏం పాట?
లామసారాలు.
ఒకసారి ఇటు తిరుగు, అద్దంలోకి వెళ్ళరా ఇటురా. ఇప్పుడు వాడు ఇటు తిరుగు, మళ్ళా గట్టు తిరుగుతావు. ఏ అద్దం ముంగటి వెనకడికి చాలు కానీ ఇటురా. నిమ్మి, అరే నిమ్మి నువ్వు పాడరా. అయ్యో పిచ్చి పిచ్చి అవుతాను. ఏమైంది? ఏం చేస్తాను? ఏం చేస్తాను? అది ఎందుకు లేదు, దాన్ని ఇచ్చిపెట్టు. నువ్వు చూడ పడతావు కానీ నీ మూతి వలుగుతుంది నాకు తెలుసు. పడ్డావు కథ. అరే ఓ మమ్మీ ఇట్రా. ఏంటిదిరా అది? చూపి. బొబ్బలు కాదు అవి, అవి నీ అంగికున్నాయి అన్నీ ఊసిపోతున్నాయి.
నాకు పెట్ట చిట్టి అదేది ఏమో
మొత్తం బీకక అజ్జో, నేను మమ్మీకి చెప్తావు ఇట్లా నువ్వు వీకినావని. అక్క అక్క పేరే చెప్తారా? అది పీకింది, నీ డ్రెస్ ఖరాబ్ చేసింది అక్క. ఏం కాదా? నీ డ్రెస్ ఖరాబ్ చేసింది అక్క, ఏం కాదా? మరి మంచి.
ఆ?
నీకే నీకు పువ్వు ఉన్నది మంచిగా ఇంకా నవరత్నాలు వేసినావు.
ఎన్- ఎందుకు కొడతాను? కొట్టద్దు చెల్లెను.
నాకు అద్దాలు ఉన్నాయి.
ఎందుకు కుయ్యు అంటాను?
మనం అద్దాలు దబ్బేసినావు.
దొబ్బే లైట్ కింది కొరుకుతుందని ఇట్లా జారిపోయినా. ఆగు, నేను ఇగో తీస్తాను, వీడియో తీస్తాను, ఇది అమ్మకు చూపెడతాను. ఏం చేస్తాను? ఆ, ఆ, ఏంటిదిరా?
వచ్చింది ఈ పొట్టు.
ఆ? పొట్టొచ్చిందా? ఆ, నువ్వు అన్నీ అట్లనే చెయ్యి. నేను చూ ఇగో వీడియో తీస్తానా మమ్మీ, నువ్వు నువ్వు అన్నీ చింపుతానవని మమ్మీకి చెప్తా.
మామకి పెట్టద్దు.
మరి నువ్వు మంచిగా ఉండు, మమ్మీకి చూపెట్టద్దంటే నేను ఎందుకు పిచ్చి పిచ్చి చేస్తాను? చెల్లెది ఎందుకు నీ డ్రెస్ ఎందుకు విక్కుతాను, చెల్లె డ్రెస్ ఎందుకు విక్కుతాను?
అది అది
మళ్ళా ఆగో నేను నీకు తీస్తానా, నువ్వు అన్నీ పీకుతాను అని కదారా నిమ్మి, అక్కనే కదా? ఆ? ఇది చూడు.
మామ, ఇలా బొబ్బలు ఎల్లుతాయా?
ఆ. అవి బొబ్బలు కావు అవి, అవి బొబ్బలు అనుకుని తినవిటి. ఏంటి ఇటు అది పడేయాలి.
అంగయ్య.
ఆ, మరి అంగి అని నోట్లో పెట్టుకోవద్దు, అది మందు. ఆ.
పొలాల్లో కొట్టమందా?
ఆ,
పొలాల్లో కొట్టమందా?
పొలాల కొట్టేటి కాదు కానీ అవి మందు లెక్కనే.
నేను ఇక్కడ వేసుకుంటాను.
ఆ?
నేను ఇక్కడ మందు వేసుకుంటాను.
ఉమ్, వేసుకోగానే అవి పాడేయాలి మళ్ళా, ఓకేనా? ఉమ్. ఇలా
నీకే దొరకలే పొట్టు ఇక్కడ, నీకే పొట్టు దొరికే, నాకే దొరకలే.
ఉమ్. ఇంకా తెంపకి ఇక చాలు.
పైగా మీరే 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 ఈ దాస మా గిజ్జు.
పో నువ్వు ఊరికి పోయిగా, నువ్వు ఊరికి పోయి. చూసినా కానీ.